అందరికీ నమస్కారం. ఎన్నో చోట్ల ఎన్నో రకాల ఓటముల్ని చూసిన వాణ్ణి నేను. ఇంట్లోనూ ఊర్లోనూ నన్ను ఒక మూర్ఖుడిగానే అందరూ చూశారు. నాకు చాలా నిక్నేమ్స్ కూడా ఉన్నాయి. లూస్, మెంటలు ఇలాంటి చాలా పేర్లున్నాయి. నాకంటే దాని గురించి మీకే ఎక్కువగా తెలుసు. నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళని ఎవరికి ఎలాంటి కష్టం రానివ్వకుండా బతకాలని నేను అనుకున్నాను. అందులోంచి ఒక చిన్న విషయాన్ని నేను నా బిడ్డకి చెప్పాను. ఒట్టి మాటల ద్వారా మాత్రమే కాకుండా ప్రాక్టికల్గా తనకి చెప్పాను. అప్పుడే కదా తనకి ఈజీగా అంతా అర్థమవుతుంది. అందువల్లే ఆ రోజు నా బిడ్డ సిపిఆర్ చేయగలిగింది. ఇంకా కొంచెం క్లియర్గా చెప్తాను, తెలుసుకోండి. ఇప్పుడు టక్కని మంట అంటుకుందనుకోండి, మనమేం చేస్తాం?
ఇంటికి వెళ్తాం.
ఏం చేస్తాం?
ఏం చేస్తాం?
లేచి పరిగెత్తాల్సిందే.
అందుకే కదా సోమ, ఆ సిలిండర్ అక్కడ ఉంది, దాన్ని యూజ్ చేయొచ్చు.
సరే, ఇక్కడున్న ఎంతమందికి ఫైర్ ఎక్స్టింగ్విషన్ సిలిండర్ని యూజ్ చేయడం తెలుసు? ఇదే సార్ మన ప్రాబ్లం. చదువుతో పాటు దీన్ని కూడా మనం నేర్పించాలి. మన జీవితానికి ఉపయోగపడే విధంగా విషయాలు తెలుసుకోలేనటువంటి ఆ చదువులు ఎందుకు సార్ చెప్పండి? బాధ్యతని ఎవరైతే మర్చిపోతారో అలాంటి వాళ్ల వల్లే ఆ ఊరే నాశనమైపోతోంది. ఒక బైక్ యాక్సిడెంట్ జరిగిందంటే ఆ రోడ్డు వేసిన కాంట్రాక్టర్ని తప్పుపట్టి ఎలాంటి ప్రయోజనమూ ఉండదు. హెల్మెట్ పెట్టుకున్నటువంటి మన బాధ్యత లేని విషయాన్ని కూడా మనం గుర్తించాలి. రోగుల్ని మాయ చేసే హాస్పిటల్ మాత్రమే కాదు, క్యాన్సర్ వస్తుందని తెలిసి కెమికల్స్ని యూజ్ చేసే రైతులు కూడా ద్రోహుల కింద లెక్క. మనం ఈరోజు ఇక్కడ చేసే తప్పుని వేరే చోట ఇంకొకడు మన కోసం చేస్తాడు. మనం తాగే పాల నుంచి తినే చేపల వరకు అన్నిట్లోనూ కెమికల్ని కలుపుతున్నారు. తోటి మనిషిని మనిషిగా భావించే ఒక అందమైన ప్రపంచాన్ని మనకు వేరెవరో క్రియేట్ చేసి ఇవ్వరు, మనకు మనమే క్రియేట్ చేసుకోవాలి. మనుషుల్ని ప్రేమించడం మొదలు పెడితే తర్వాత వాళ్ళ పట్ల బాధ్యత లేకుండా ఎలా ఉంటాం చెప్పండి? నాకున్న ఈ పెద్ద జులపం నేను మిగతా వాళ్ళ పట్ల ఉన్నటువంటి రెస్పాన్సిబిలిటీని మర్చిపోకూడదని పెట్టుకున్నాను. <laughs> దీన్ని చూసిన వాళ్ళంతా వీడు పాతకాలపు మనిషి అని ఎగతాళి చేసేవాళ్ళు. దాని గురించి నాకు ఎలాంటి దిగులు లేదు. ఒక చిన్న ఇనుప ముక్కని కూడా మనం షార్పుగా కత్తిలా మార్చగలం. అవసరమైన విషయాన్ని క్రియేట్ చేసుకోవడానికి, అనవసరమైన విషయాల్ని అవాయిడ్ చేయడానికి తెలివైన మైండ్ మాత్రమే ఒక మనిషికి ఉండే అతిపెద్ద క్వాలిటీ అని నేను భావిస్తాను. ఇది మాత్రమే నేను అన్ని చోట్ల చెప్పాలని అనుకుంటాను. అదే నేను నా బిడ్డకి ఇప్పటి వరకు చెప్పాను.
నా నమ్మకం ఎప్పటికీ ఓడిపోదని నాకు తెలుసు. కారణం, మనుషుల్ని నేను నమ్ముతాను. నేను నువ్వు అని ఎంతగా పోటీ పడ్డా మనందరికీ ఒక పెద్ద సమస్య ఏర్పడినప్పుడల్లా మనమంతా ఒకటిగానే ఉన్నాం. అందుకే చెప్తున్నాను, ఎలాంటి ఒక పెద్ద సమస్య అయినా సరే మనం సరిచేయొచ్చు. మనిషి అనేది ఎంత అందమైన పదం. వరద బాధితులకు నష్టపరిహారం చెల్లించాలి. నదులని సంరక్షించాలి. ప్రకృతి వనరుల్ని కాపాడాలి. నదులని సంరక్షించాలి. అక్రమ మైనింగ్ ని ఆపేయాలి. చెరువులకి గండ్లు పడకుండా చర్యలు చేపట్టాలి. వరద బాధితులకు నష్టపరిహారం చెల్లించాలి. పోరాడతాం, పోరాడతాం, చివరి వరకు పోరాడతాం, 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 చివరి వరకు పోరాడతాం, పోరాడతాం, పోరాడతాం.
ఈరోజు వాడి టాపిక్ ఏంటి?
సార్, ఈ కరోనా టైంలో వరదలు రాకపోవడం, ఈ లోకమంతా లాక్డౌన్లో ఉండడమే కారణమని సోమన్ చెప్తున్నాడు.
అది వాడి నమ్మకం. అందుకు
అందుకని ప్రతి సంవత్సరం ప్రకృతిని కాపాడడం కోసం మన ఊర్లో లాక్డౌన్ పెట్టాలి. అది ప్రపంచమంతా చూసి ఫాలో చేస్తారని వాడు చెప్తున్నాడు.
సరే, ఎంత ఈజీగా చెప్పాడో.
అది మాత్రమే కాదు, ప్రతి ఇంటికి వంట సరుకులు ఇవ్వాలంటున్నాడు.
వారేవా.
ఇప్పుడే అందిన తాజా వార్త, ఇంకో 2 రోజుల్లో భారీ వర్షం కురవబోతోందని వాతావరణ శాఖ వెల్లడించింది. ఊరు మొత్తం రెడ్ అలర్ట్ ప్రకటించింది. ప్రజలు బయటికి రాకుండా జాగ్రత్తగా ఉండాలి.